జ్యోత్స్న పారిజాతం దగ్గరికి వచ్చి నీకు చెప్తుంటే అర్థం కావటం లేదా, నేను నీ మనవరాలనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నేనైతే అస్సలు నమ్మనే, మరి ఆ రిపోర్ట్స్ ఎందుకు అలా వచ్చాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నాకు అదే అర్థం కావటం లేదు, అసలు ఆ రిపోర్ట్స్ ఎందుకు అలా వచ్చాయో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం లేదు, నువ్వు సుమిత్ర కూతురువే కాబట్టి నీకు అందుకే అలా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నీకు ఒక్కసారి చెప్తుంటే అర్థం కాదా, నేను నీ మనవరాలిని, నేను నీ సొంత మనవరాలనే, కానీ ఆ రిపోర్ట్స్ ఎందుకు అలా వచ్చాయో నాకు అర్థం కావటం లేదు. పైగా నీకు ఇంకొక విషయం చెప్పాలి, నేను దాస్ని కిడ్నాప్ చేసింది నేనే, నా దగ్గరే ఉన్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును, దొరికిపోతే నేను మాత్రమే దొరికిపోవడం కాదు, నువ్వు కూడా దొరికిపోతావు, అందుకే నేను కిడ్నాప్ చేశాను, కానీ మళ్ళీ తప్పించుకున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే తప్పించుకుంటే ఎక్కడికి వెళ్తాడు, అయితే ఇక్కడికి వస్తాడు, లేదంటే కార్తీక్ దగ్గరికి వెళ్తాడు నిజం చెప్పడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును, ఇక్కడికి రాలేదు అంటే బావ దగ్గరికి వెళ్తాడనే కదా అర్థం, అప్పుడు అసలు విషయం ఏంటో బయటపడిపోతుంది అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇంకేం జరుగుతుంది, బావ ఏమో పోలీసులు తీసుకొని వచ్చి మొత్తం విషయం బయట పెడతాడు, నేనే కిడ్నాప్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఓహో, నువ్వు కూడా తప్పించుకోవచ్చు, ఎందుకంటే ఆ రిపోర్ట్స్ నీకు అనుగుణంగానే కదా వచ్చాయి, ఈ ఇంటి వారసురాలవనే కదా వచ్చాయి, నేనే కదా బుక్ అయిపోయేది అని చెప్పేసి అయితే పారిజాతం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నీకు అర్థం కావటం లేదా, నేను కూడా దొరికిపోతాను, ఎందుకు అని అంటే ఆ రిపోర్ట్స్లో ఉన్నది నాది కాదు, నా శాంపిల్స్ కాదు, నేను మ్యాచ్ కూడా అవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నువ్వు ఎంత చెప్పు నేనైతే మాత్రం నమ్మనే, నేనే ఇప్పుడు దాస్ గాని వచ్చి నిజం చెప్తే నేను నా కొడుకే బుక్ అయిపోతాము, నువ్వు మాత్రం చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఏమో నిజంగానే శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయేమో, నువ్వు నిజంగానే అక్కడ ఉన్న సుమిత్ర కూతురువేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే గ్రాని చెప్పింది కూడా నిజంగానే అనిపిస్తుంది, ఏమో నేను నిజంగానే సుమిత్ర కూతుర్ని అయి ఉంటే అని చెప్పేసి అయితే అనుకుంటూ సుమిత్ర కోసం ఆలోచిస్తూ ఉంటుంది.